40 డబుల్ బెడ్రూమ్లు ఉండడం జరిగింది. ఆ రోజు కట్టి అవి నాణ్యత లేకుండా కట్టి అసంపూర్తితోటి వాటిని బీఆర్ఎస్ ప్రభుత్వం వదిలేయడం జరిగింది. మేము కొండాపూర్ గ్రామం తరఫున మహేందర్ అన్న దగ్గరికి వెళ్ళి ఆ రోజు, అన్న అవి అసంపూర్తిగా ఉన్నాయి, మనకు ఇండ్లు లేని వాళ్ళు చాలామంది కొండాపూర్లో ఉన్నారు, వాటిని కొంచెం మంచిగా చేయించి కొండాపూర్లో అవి పంచితే బాగుంటుంది, దానికి కొంచెం డబ్బులు ఖర్చు అవుతాయని చెప్పగానే మహేందర్ అన్న ఓకే చెప్పి కలెక్టర్ గారితో మాట్లాడి వీటిని బాగు చేపిద్దాం, వాళ్ళ లబ్ధిదారులను అందరినీ తయారు చేయండి, మేము లబ్ధిదారులకు ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పడంతో చాలా సంతోషం వ్యక్తం చేశారు. ఈరోజు కొండాపూర్ గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లు వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు ఇచ్చినందుకు, మా కొండాపూర్కి ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. మా కొండాపూర్ గ్రామాన్ని పైలట్ గ్రామంగా తీసుకొని మరియు ఇందిరమ్మ ఇండ్లు కూడా మాకు 82 ఇండ్లు ఇవ్వడం చాలా సంతోషకరమైన విషయం. దీనికి గాను మహేందర్ అన్న గారికి కానీ మన జిల్లా కలెక్టర్ గారికి కానీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. Thank you.